హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, మేమైతే మంచిగా పిక్నిక్ వచ్చామండి. ఎక్కడంటే ఈ టెంపుల్ చాలా మంచి టెంపుల్ అండి. తక్కువ ప్లేస్లో ఎక్కువ దేవతా మూర్తుల్ని దర్శించుకునే ఒక మంచి ఆలయం అండి. విజయనగరంలోనే, విజయనగరంలో రామనారాయణ ఉంది కదా, ఆ బ్యాక్ సైడ్ అనమాట. అక్కడికి మా ఫ్రెండ్స్ అందరం కూడా, మా చుట్టాలు, ఫ్రెండ్స్, అక్క చెల్లెళ్ళమి, మా భజన బృందం అందరం కూడా చక్కగా హ్యాపీగా వెహికల్స్ పెట్టేసుకొని ఇలా ఇలా పిక్నిక్ వచ్చామండి. మేము పిక్నిక్ వచ్చామంటే ఎలా ఉంటుంది అనేసి అంటే ఒక ఆధ్యాత్మిక ప్లేస్ అయినా అయి ఉండాలి, ఒక ఆశ్రమం అయినా అయి ఉండాలి. అలా అలాంటి దగ్గర జరుపుకోవాలనేది మా కోరిక అనమాట. ఇద్దరు చూసారా, చక్కగా పువ్వులు తెంపుకుంటున్నారు. <laughs> అలాగే రామనారాయణం బ్యాక్ సైడ్ విజయనగరంలోనే ఈ టెంపుల్ కాళికామాత అమ్మవారు అండి. కాళికాదేవి అమ్మవారు గుడి టెంపుల్.
ఓ తప్పకుండా.
ఇక్కడ లోపల స్టార్టింగ్ గణపతితో స్టార్ట్ అవుతుంది. లోపలికి ఈ విధంగా ప్రవేశించగానే వివిధ దేవతామూర్తులు అంటే కాళీమాత అమ్మవార్ల దర్శనాలు మీకు ఇప్పుడు చూడబోతున్నారు. ఎదురుగా శివాలయం ఉందండి, మంచిగా శివాలయము, ఈశ్వరునిది చక్క దండం పెట్టుకున్నాం, కార్తీక మాసం కదా. ఇంకా చూస్తే పక్కన కాళికాదేవి అమ్మవారు, ఆ పక్కనే ఇంకా మొత్తం ఇక్కడ మీరు అలా గమనిస్తూ ఉండండి ఫ్రెండ్స్. మేమైతే చెప్తున్నాను కదా, పిక్నిక్ అనగానే మేము ఇలాంటి ప్లేసెస్కి మంచిగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. కొత్త ప్లేస్ మేము చూడండి అనమాట. ఇప్పుడు కాళికాదేవి అనగానే మన కలకత్తాలోని కాళికా అమ్మవారు మనకు తెలుసు తప్ప మాకు విజయనగరంలో కాళికామాత టెంపుల్స్ తక్కువ అండి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ కాళిక వివిధ కాళికా రూపాలు, నవకాళికలు, దశావతారాలు అనమాట. అంటే కాళికలోనే త పది మంది అమ్మవార్లు అనమాట. ఆ పది మంది కూడా కాళికా అమ్మవార్లే. ఆ అమ్మవార్లు అండి ఇక్కడ చక్కగాను. ఇప్పుడు ఈ అమ్మవారి పేర్లు కూడా ఇప్పుడు ఇక్కడ గుడి నిర్వహిస్తున్న ధర్మకర్త గారు మనకి చెప్పబోతున్నారు. చూశారు కదా, ఒకసారి దర్శనం చేసుకుందాం చక్కగాను. కార్తీక మాసంలోని ఇలాంటి పిక్నిక్స్ పెట్టుకుంటే చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఎక్కడ తెలియని ప్లేస్లకి వెళ్ళి ఇబ్బంది పడే బదులు నాకైతే ఇలాగా కొత్త ప్లేసు ఎక్కడ గుడి ఉన్నా కూడా మేము వెళ్తూ ఉంటాము.
సార్, ఇక్కడ గుడి కట్టి ఎన్నాళ్ళు అయ్యింది? అసలు ఇక్కడే ఎందుకు కట్టాలి? అసలు తర్వాత అసలు గుడి ఉందని కూడా మాకు తెలియదు. మీరు ఇక్కడ వాళ్ళేనా? ఈ విషయాలు కొంచెం మాకు మన వ్యూవర్స్కి.
లేదు లేదు, మాది జంషెడ్పూర్, జార్ఖండ్.
జంషెడ్పూర్.
జార్ఖండ్ నుంచి ఇక్కడ హౌస్ కొట్ కొనడానికి ల్యాండ్ తీసుకున్నాం. తీసుకుంటే ఇక్కడ అమ్మవారి కళ్ళలోనే చెప్పింది, నేను ఇక్కడ ఉన్నాను గుడి కట్టమన్నది. అంటే టూ థౌజండ్ లెవెన్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ ట్వెల్వ్లోని స్థాప స్థాపన చేసాం, జనవరి ట్వంటీ త్రీ.
ఓకే ఓకే. మీ పేరు?
తాండవ అశ్విని
మీ కుటుంబంతోనే ఉంటున్నారు ఇక్కడ?
ఫ్యామిలీతో
దైవిక సేవ అదంతా మేమే చేసుకుంటారు.
అందరు మేమే చేస్తాం.
మరి ఇప్పుడు మీకు ఇది అసలు మా పద్నాలుగు సంవత్సరాలు అంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది మాకు. ఇప్పుడు ఈ మధ్య ఈ ఆరు నెలల నుంచే తెలిసింది మాకైతే.
అంటే ముందు అమ్మవారు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ శివాలయం లాస్ట్ ఏప్రిల్ దశమా విద్య, ఇవి కాళీమాత అది టెన్ రూ పది రూ విద్యలు అవి. అది ఇది చాలా రేర్ ఇది ఆంధ్రప్రదేశ్లో.
అవును అవును.
బగల కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, చిన్నమస్త, భైరవి, బగలాముఖి, మాతంగి, ధూమావతి, కమలాత్మిక,
అమ్మవారి నా నామాలు.
పది పది పేర్లు ఇవి. పది పది అవతారాలు కాళీమాత. నవదుర్గ కళకు తొమ్మిది ఉంటే కాళీమాత పది రూపాయలు ఇవి.
ఓకే ఓకే, చాలా సంతోషం అండి. ఈ ప్రాంతం ఈ విధంగా మీరు అమ్మవారిని నిలపడము, మాకు ఈ దర్శన భాగ్యం కలిగించడం.
నెక్స్ట్ దీని పక్కన వారాయి టెంపుల్ గారు వస్తుంది, వారాయి వస్తుంది నెక్స్ట్ ఇయర్ దాకా.
వారాహి, సంతోషం సంతోషం. ఎక్కడో నేపాల్లో అక్కడ దర్శించుకున్న వారాహి అమ్మవారిని.
కాశీ కాశీలు కదా,
కాశీలో ఉన్నారు, నేపాల్లోనే ఉన్నారు.
లేదు ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ దాకా మా ప్లాన్ ఉంది పక్కన వారాయి మాత.
మరి దీనికి మరి ఆర్థికంగా
మా మనం కష్టపడతాం, హోమాలు గీమాలు చేస్తే ఏదో రెమెడీ ఉంటే అది పూర్తి చేస్తే దాంట్లో అమౌంట్ వస్తే అది దాంతో అంతా గుళ్ళో ఖర్చు పెడతాం.
కష్టపడి చేసుకోండి. సరే, okay sir, thank you.
Okay.
Friends విన్నారు కదా గుడి ఎంత చక్కగా వాళ్ళు సొంతంగా నిర్మించుకున్న టెంపుల్ అండి. అసలు ఈ మోడల్ అయితే మాకు ఇక్కడ విజయనగరంలోని మాకు ఎక్కడ లేదు, నార్త్ మోడల్ అనిపించింది. ఇదంతా కూడా చూసారు, కోనార్క్లో చూ చూస్తుంటాం ఈ మోడల్ ఇలాగా రథ చక్రాలతోని. ఇంకా అమ్మవారి అమ్మ కాళికా అమ్మవార్ల రూపాలు అయితే ఇక్కడ చాలా మంచిగా దర్శనం చేసుకున్నాం కదా. అసలు కాళికాదేవి ఇల్లుగోండి ఇలా ఉన్నారనమాట, ఇక్కడ ప్రతిష్ఠించారు అమ్మవారిని. నేను మీ కాళికాదేవి అమ్మవారి దర్శనం కోసం అయితే ఎప్పుడు చెప్పాను ప్రత్యేకంగా నేను కలకత్తాలోని నేపాల్లోని దర్శనం చేసుకున్నాము. ఆ పక్కనే మొక్కలు కూడా ఈ విధంగా మంచిగా పెంచారండి. ఇంకా పక్కన కృష్ణయ్య ఉన్నారు, ఇదంతా కూడా కృష్ణయ్య, ఇలాగ మనకి శేషు నాగులు ఇవన్నీ కూడా వచ్చేది. ఇంతమంది వచ్చామన్నమాట ఫ్రెండ్స్ అందరం కూడా. అందరం కూడా తెలిసిన వాళ్ళమే, మా వీధిలో వాళ్ళమే, చుట్టాలు, అక్క చెల్లెళ్ళము, ఫ్రెండ్స్, మీ భజన బృందం అన్నాం కదా. ఇలాగ అన్ని వయసుల వాళ్ళమే హ్యాపీ హ్యాపీగా బయలుదేరి వచ్చాం. టెంపుల్ మాత్రం చాలా బాగుంది కదా, బాగుందండి. మాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. కాకపోతే మాకు తెలియలేదు ఇన్ని సంవత్సరాలు ఇక్కడ టెంపుల్ ఉందని కూడా మాకు తెలియలేదు. ఈ సంవత్సరం కొత్తగా ఎక్కడికైనా వెళ్దామా అనే రీసెర్చ్లో మాకు దొరికింది ఈ టెంపుల్ అనమాట. ఈ అమ్మవారి గుడి మాకు తెలిసింది. తెలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికైనా తెలిసినందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకా అందరం కూడా చక్కగా దర్శనాలు చేసుకుని ఒక నిమిషం కూర్చొని ఇంకా ఇంకా తెలిసిందే కదా ఫోటోలు ఉండాల్సిందే, ఎక్కడికి వెళ్ళి ఫోటోలు వీడియోస్ చక్కగా అందరితో షేర్ చేసుకుంటూ హ్యాపీ హ్యాపీగా ఇవన్నీ కూడా ఒకళ్ళ ఫ్రెండ్స్ నుంచి ఒకళ్ళమి అసలు ఇలా వీడియోస్ ద్వారా నేను కూడా తెలుసుకున్నాను. ఈ వీడియో ద్వారా ఈ గుడి ఉందని కొంతమంది తెలియాలనేది నా ఉద్దేశం. మనకు మన జిల్లా గుళ్ళు మనం తెలుసుకోవాలి కదా. అలాగే బయట వచ్చిన తర్వాత ఇక్కడ హోమాలు యజ్ఞాలు చేసే దగ్గర కూడా ఇలా అమ్మవారు ఇలాగా వెలుసున్నారండి ఇక్కడ కాళికామాత అమ్మవారు. ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరాము. బయలుదేరిపోయి చక్కగా ఇక్కడ పెదవేమలి అనే గ్రామానికి వచ్చామండి. పెదవేమలి గ్రామంలోని ఇక్కడ కూడా చూ ముక్కోటి దేవతలు ఇక్కడే ఉన్నారా అనిపించేలాంటి టెంపుల్ అండి. ఇక్కడ మరో విశేషం కూడా ఉందండి చక్కగాను. ఏంటంటే ఇక్కడ నిత్యము సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ అన్నదానం జరుగుద్ది. ఎవరు ఏ టైంకి ఇక్కడ దర్శనంకి వెళ్ళినా ఆ భోజనం పెట్టి పంపిస్తారండి. అది ఇక్కడ పెదవేమల్లోని ఇక్కడ ఇక్కడ ఈ టెంపుల్ తాలూకు ప్రాముఖ్యత. అయితే ఇక్కడ ఇక్కడ జ్యోతిర్లింగాలండి ఇవి, చుట్టూరు చక్కగా జ్యోతిర్లింగాలు ఇవన్నీ ప్రతిష్ఠించి ఉంటాయి. ఒకే దగ్గర అన్ని దేవతలు దర్శించుకోవడానికి ఇక్కడైతే మంచి మంచిగా నాకు అనిపించింది. అలాగే ఇక్కడ చూసారు, ఇక్కడ ఇక్కడ లోపలికి వచ్చేసరికి ఇక్కడ అమ్మవారు మీరు అలా గమనిస్తూ ఉండండి, మీకు ప్రతి అమ్మవారు ప్రతి దేవాలయం ఇక్కడ మీకు అన్ని గుళ్ళు కలిపి ఈ గుళ్ళోనే మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఇదిగోండి కాళికామాత ఆలయం, కార్తీక మాసం ఉత్సవాలు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఈ లోప ఈ గుడిలో సీతారాముల వారు ఉన్నారు. ఇంక ఇదంతా కూడా పెద్ద ప్రాంగణం అండి. ఈ ప్రాంగణంలోనే ఇంక వివిధ దేవతా రూపాలు ఉంటాయి ఇక్కడ. అయితే ఫ్రెండ్స్, మేమైతే ప్రతి సంవత్సరం కంపల్సరీగా కార్తీక మాసంలో మేము వస్తాము. అయితే ఇంతకీ అలాగ పెట్టారు కదా, ఏంటి తమ్నైల్ ఏంటి అలా పెట్టారు, ఇలా కూడా పిక్నిక్ ఉంటుందా అని అదే చెప్పబోతున్నాను. ఈ దర్శనాలు అయిపోయిన తర్వాత మేము ఒక విశిష్టమైన ప్లేస్కి వెళ్ళబోతున్నాము. ప్రతి సంవత్సరం కూడా మేము మా ఫ్రెండ్స్ అందరమే పిక్నిక్ని ఈ విధంగా ఎంజాయ్ చేస్తాం. ఏదైనా ఒక కొత్త టెంపుల్ లేదంటే అంటే కంపల్సరీగా ఆశ్రమం విజిట్ చేసి వారితో వారి సంతోషాలను పంచుకొని మన ఆనందాన్ని వాళ్ళకి ఇవ్వడానికి మేమైతే ప్రయత్నం చేస్తూ ఇలాంటి పిక్నిక్ చేసుకోవాలనేది మా విషయం అనమాట. అది కూడా మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఇప్పటి వరకు మీరు ఇలా ఇవన్నీ కూడా దర్శనం చేసుకున్నారు కదా, కృష్ణుడు, రాముడు, ఇదిగోండి ఇక్కడ సూర్యనారాయణ స్వామి, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దర్శనమైంది కదా. ఇక్కడ చూసారు వీళ్ళు ఒత్తులన్నీ గ్రామంలో అందరూ కూడా ఆడవాళ్ళందరూ వచ్చి గుళ్ళో సేవ చేస్తారండి. చక్కగా ఒత్తులు తయారు ఎలా చేసేస్తున్నారు చూసారు. అంత పెద్దవాళ్ళు కూడా చక్కగా చేతి నిండా గాజులు వేసుకుని నిండు ముత్తైదువులండి, ఎంత బాగా చేస్తున్నారో చూడండి. ఇలా ఇలా కూర్చొని ఇలా అనేస్తుంటే రోజు వంద ఒత్తులు మాకు అవసరం అవుతాయమ్మా, మరి ఇక మాకు కొండం ఇష్టం ఉండదు, మేము దూదితో ఈ విధంగా చక్కగా ఈ విధంగా చేసి మేము ఒత్తులు స్వామివారికి గుళ్ళకి అన్నిటికీ వెలిగిస్తాము, రోజుకు వంద వంద ఒత్తులు ఉండాలి మాకు అనేసి చెప్పారు. ఆ వంద ఒత్తులు కూడా ఎక్కడెక్కడ వెలిగిస్తారు ఏంటి మనం చూసాం కదండి. జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, రాముల వారి టెంపుల్, శివాలయము, అన్ని దేవతామూర్తులు కూడా ఇక్కడ వెలసి ఉన్నాయి. ఎంత కాశీలో ఉన్నట్టుగా ఇక్కడ ఉంటుంది శివలింగం అండి. అలాగే ఇక్కడ కృష్ణుడు, లక్ష్మీదేవి, ఇక్కడ అన్ని ఇంకా ప్రతి అమ్మవారు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తారు. ఇవి ఈ వీడియోలు అన్నిట్లో అన్ని మనం పేరు పేరు చెప్తుంటే వీడియోలు ఎంత అయిపోతుంది కదా. ఇక్కడ కోదండరాముడు ఇలాగనమాట. ఈ విధంగా ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైనా మీరు విజయనగరం వచ్చిన గంట్యాడ మండలం వస్తుందండి ఇది, గంటి విజయనగరం జిల్లా గంట్యాడ మండలం. ఇదిగోండి ఇక్కడ గురువు గారు ఉన్నారు. ఈ గురువు గారు ఇక్కడ దీన్ని నిర్మించారు, స్థాపించారు. ఇంకా వెనక సైడ్ అయితే ఇలాగా పెద్ద వీరాంజనేయ స్వామి ఉన్నారండి. ఇక్కడ చక్కగా మొత్తం అంతా దర్శించుకొని భోజనాలు కూడా చేసి, నిత్యాన్నదానం కదండి, భోజనాలు చేసి ఇక్కడ గురువు గారు కొంచెం ప్రవచనాలు చెప్పారు, కొంచెం మంచిగా విన్నాము, తెలుసుకున్నాము. ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరాము. ఇప్పుడు ఇంకో మరో మంచి ప్లేస్కి అయితే చూపించబోతున్నాను. మేము ఒకే రోజు ఇవన్నీ కూడా ఇలాగా మేము దర్శించుకున్నామండి. ఇక్కడ అందరం ఈ విధంగా ఒక్క నిమిషం రెస్ట్ తీసుకొని, మరి భోజనాలు అయితే ఎక్సలెంట్ అండి, చాలా మంచిగా పెట్టారు. బూరెలతో సహా పెట్టారండి వీళ్ళు చక్కగాను. అలాగే ఇక్కడికి వచ్చేసాం చూసారా, ఏబిసిడి వృద్ధాశ్రమం. ఇక్కడికి ప్రతి సంవత్సరం కూడా మా ఫ్రెండ్స్తోనే కాకుండా మేము మా బర్త్డేస్కి, పిల్లల పెళ్ళిళ్ళు అయినా, వాళ్ళ పిల్లలకి వాళ్ళకి ఏదైనా బర్త్డేస్ అయినా కూడా ఇక్కడ ఏదో ఒకటి డొనేట్ చేయడానికైతే మేము చక్కగా హ్యాపీ హ్యాపీగా రావాలనిపిస్తూ ఉంటుంది ఇక్కడికి. చాలాసార్లు అలాగే వచ్చాము కూడాను. అయితే ఇప్పుడు మన ఫ్రెండ్స్ అందరం కూడా ఎప్పుడు ఇలాగే వస్తూ ఉంటాము. అయితే ఈ సంవత్సరం కొంతమంది కొత్త ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట.
వాళ్ళకు కూడా చూపించాలనుకుంటున్నాం. ఇదిగోండి వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఒక ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉంటారు వీళ్ళందరూ కూడా. స్త్రీలు పురుషులు కూడా ఉన్నారండి. ఇలాగ వయసు అయిపోయి చక్కగా వాళ్ళు మరి కుటుంబాలకి దూరంగా, మరి పిల్లలు ఆదరించక కొంతమంది, పిల్లల దగ్గర ఉండలేక కొంతమంది, ఇలా రకరకాల పిల్లలు అందుబాటులో లేక కొంతమంది ఉంటారు కదా. అయితే మేమైతే మాత్రం ఇదిగోండి ఐటమ్స్ పట్టుకుని వచ్చాం. గ్రైండర్ ఇక్కడ వాంటింగ్ ఉందని చెప్పారు. పళ్ళు, పప్పు దినుసులు, వాళ్ళకి టవల్స్ అన్నీ కూడా మంచిగా తీసుకొని వచ్చామండి. ఇప్పుడు ఇదంతా కూడా మాకు ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన ఒక నలుగురు కొత్తగా యాడ్ అయ్యారండి మా గ్రూప్లో. వాళ్ళ వాళ్ళకి ఇది అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇలా ఇలాంటి దగ్గరకు వచ్చి మనం వారికి ఆనందాన్ని కొంత ఇచ్చి ఆ ఒక గంటే మన జీవితాంతం వాళ్ళకి ఆనందం ఇవ్వలేం, కానీ ఒక్క గంట సేపు వాళ్ళతో గడిపి వెళ్తే చాలు అనేది అయితే మా ఉద్దేశం అండి. ఇంకా వచ్చిన ఇంకా ఈ తీసుకొచ్చిన ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా చెప్పాను కదా. అంటే వచ్చే ముందు వాళ్ళకి ఫోన్ చేస్తే అక్కడ ఏమైనా వాంటింగ్ ఉందా అంటే చెప్పారండి. చెప్పినప్పుడు దీనికి గ్రైండర్ వాంటింగ్ ఉందని చెప్పారు, దాన్ని తీసుకోవడం జరిగింది. మిగతావన్నీ కూడా ఇంకా వాళ్ళకి ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మా ఫ్రెండ్స్ అందరం కూడా మేము అందరం డబ్బులు వేసుకుని కలెక్ట్ చేసుకుని సమానంగా అందరం సరదాగా ఈ విధంగా పిక్నిక్ని ఎంజాయ్ చేస్తాం. ఇది ఇది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చే పిక్నిక్ అండి. ఎందుకంటే ఇలాంటి దగ్గరికి వచ్చి పిక్నిక్ చేసుకోవడం అంటే చాలా చాలా ఆనందం అనిపిస్తుంటుంది. ఒక చిన్న సాటిస్ఫాక్షన్. ఈ పిక్నిక్ని ఇలాంటి వృద్ధాశ్రమాల్లో జరుపుకోవడం అంటే ఒక చిన్న సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఇలాగ అందరం ఆలోచనతో ఈ విధంగా చేస్తూ ఉంటామన్నమాట. ఇదిగోండి మొత్తం అందరం కూడా మా దుప్పాడ సభ్యులమే, అందరం కూడా మా ఊరు వాళ్ళమే అనమాట. ఈ విధంగా ఇక్కడ మొత్తం ఆశ్రమం ఇదండి. పూర్వం ఒకప్పుడు చిన్న పెంకుటింటితో స్టార్ట్ అయిన ఈ ఆశ్రమం ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ మొత్తం వాటికి పక్కా బిల్డింగ్స్, బాత్రూమ్స్, కిచెన్ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. చాలా ఆనందం అనిపించింది. డోనర్స్ ఉంటారు కదండి, వాళ్ళ సహకారంతో. అలాగే ఆ డోనర్స్తో చేయడం ఓకే, కానీ ఇది నిర్వహించిన నిర్వాహకులు మాత్రం వారికి ఇటువంటి ఆలోచన రావడం, ఇట్లాంటి నిరార నిరాదరణ పొందిన వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఒక ఆశ్రమంగా దీన్ని తీర్చిదిద్ది వీరందరికీ ఇక్కడ వసతి కల్పించడం ఇదంటే చాలా అసలు ఒక గొప్ప మనసు ఉండాలండి ఇలాంటివి చేయడానికి మాత్రం. ఇక్కడ నిర్వాహకులకు మాత్రం నేను ఈ వీడియో ద్వారాగా మా గ్రూప్ అందరి తరపున నేనైతే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా మా సభ్యులందరూ కూడా అందరికీ కూడా ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగిందండి. తెచ్చిన పళ్ళు, టవల్స్ అవన్నీను మనకి ఆశ్రమానికి ఇవ్వాల్సిన ఆశ్రమానికి ఇచ్చాము. ఇలాగ మన తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన, వీళ్ళందరూ మన తల్లిదండ్రులే కదండి, మన తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన ఇది దీని వీళ్ళకి కూడా ఇచ్చామన్నమాట. ఈ విధంగా మనం ఇలా సెలబ్రేట్ చేసుకుంటే అసలు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఉంటుందండి ఆనందం. ఒక మంచి పని చేసామంటే ఏదో కోట్లు ఖర్చు పెట్టలేకపోయినా, లక్షలు ఖర్చు పెట్టలేకపోయినా ఇలాంటి ఆశ్రమానికి వచ్చి గడిపామనేసి ఒక ఆనందం. ఆ ఆనందం మాకు ఎలా వచ్చింది అని అనేసి అంటే వీళ్ళు ఇక్కడ స్థాపించబట్టి, వీళ్ళు ఒక ముందడిగేసి స్థాపించబట్టే మనలాంటి వాళ్ళందరం వెళ్ళి కూడా దీనికి సహకారం అందించడానికైతే మంచిగా తోడ్పడుతుంది. ఎవరో ఒకరు ముందడుగు వెయ్యాలి కదండి, ముందడుగేసి దీన్ని నిర్మించారు కాబట్టి అందరం కూడా మంచిగా ఇక్కడికి రావాలనుకున్నప్పుడు వచ్చి వీళ్ళతో గడపాలనుకున్నప్పుడు గడిపి వెళ్తుంటాము. ఆశ్రమం కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఇది విజయనగరం జిల్లా పినవేమల గ్రామం, గంట్యాడ మండలం గంట్యాడ మండలం పినవేమల గ్రామంలో ఉందండి. ఇది చక్కగా ఇలాగ ఇక్కడ పినవేమలి గ్రామం, ఈ గ్రామం పేరు. ఇలాగ ఇంత పెద్ద వయసు వాళ్ళు మనకు ఆశీర్వదిస్తే ఎంత మంచిది కదండి. అంత ఇంత పెద్ద వయసు వాళ్ళు కూడాను. అయితే మాకైతే మాత్రం చెప్పాను కదండి, ఇంతటి ఆనందాన్ని ఇచ్చిన ఈ ఇలాంటి ఆశ్రమాలు నడుపుతున్న నిర్వాహకులు వీరే కదా, ఎవరైనా కూడా వాటికి వారికి మాత్రం పాదాభివందనం చేయొచ్చండి. ఎందుకంటే వాళ్ళు కుటుంబాలతో చాలా ఇబ్బందుల్లో, అంటే ఇబ్బందులు అంటే కష్టం, ఒక కుటుంబం నడుపుకుంటున్నారంటే వాళ్ళకు ఉండే టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి. అలా కాకుండా ఇంక ఇది కూడా నడపాలి అనేది ఇది ఇక్కడ ఐదుగురు ఏడుగురు మన కుర్రవాళ్ళేనండి నడుపుతుంది కూడాను, పెద్ద వయసు వాళ్ళు కూడా, ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా కాదు. చక్కగా దీనికి ఏంటంటే ముందుకొచ్చి ఈ ఆశ్రమాన్ని డెవలప్ చే స్టార్ట్ చేసి దీన్ని ఇలాగ డెవలప్ చేసి ఇలాగ మాకందరికీ రావడానికి మంచి అవకాశం అయితే కల్పించారు. ఇక్కడ ఆశ్రమం ఉండబట్టే కదండి మేము అందరం వచ్చాము. ఇంక ఇవన్నీ చేసి మేమైతే ఇంకా బయలుదేరిపోయామండి. ఇంక అందరు బాగా చెప్తున్నారు, రాగానే చక్కగా పలకరిస్తారు, వెళ్ళినప్పుడు బాగా చెప్తారు, మనం ఏది చెప్పినా మంచిగా సమాధానం చెప్తారు, చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారు. అంతేనండి, ఒక్క అరగంట గంటే మనం వెళ్తోని, మిగతా అప్పుడంతా ఇంకా వాళ్ళు దినచర్యలో వాళ్ళు అలా ఉంటారు కదా. ఇంకా కుటుంబాలన్నీ వదులుకొని వీళ్ళు అన్నీ కోల్పోయి అక్కడ చేరిన వాళ్ళు కదండి. వాళ్ళ కొంతసేపు ఎక్కడైనా ఆనందాన్ని ఇవ్వాలనేదే మా గ్రూప్ ఉద్దేశం అండి. ఇంక ఇంకేముంది, ఇంకా బయలుదేరిపోయాము అందరం కూడాను. చాలా ఆహ్లాదంగా ఉంటుందండి ఇక్కడ ప్రదేశం కూడా. ఊరు ఫ్రెండ్స్ నచ్చిందా మా పిక్నిక్? అందుకే అలాగా నేను తమ్నేల్ పెట్టానండి, ఇలాంటి పిక్నిక్ ఉంటుందని. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి విడితే మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.